రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టాయి. పార్క్ స్థలం కబ్జా చేశారంటూ నలంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫిర్యాదు చేశారు. స్పాట్ కు చేరుకున్న హైడ్రా అధికారులు కూల్చివేతలకు యత్నించారు. దీంతో స్థానికులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. జేసీబీ వాహనాలకు స్థానికులు అడ్డంగా కూర్చున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టాయి. పార్క్ స్థలం కబ్జా చేశారంటూ నలంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫిర్యాదు చేశారు. స్పాట్ కు చేరుకున్న హైడ్రా అధికారులు కూల్చివేతలకు యత్నించారు. దీంతో స్థానికులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. జేసీబీ వాహనాలకు స్థానికులు అడ్డంగా కూర్చున్నారు.
నేను అస్సలు లేదు లేదు, నేను చేసిన కిందనే అంత లేదు సార్, నేను ఉండా, నేను ఏమైనా సరే నేను లేదు మేడం, లేదు మేడం, నేను ఉండా. అరే ఎందుకు తప్ప నేను లేదు, నేను ఉండా, నన్ను ఏమైనా సరే నన్ను చంపదామని చూస్తున్నారు. చంపు అది ఎందుకు నన్ను చంపుదే, నన్ను చంపుదే, నన్ను చంపుతాను. ఈ జాగా గవర్నమెంట్ అంటే మాకు సంబంధం లేదు. ఆ గోడ పుల్ల కొట్టొద్దు అన్నది జరగొద్దు అన్నారు సార్. మేము
ఇక్కడ పూర్వకంగా ఇక్కడ ఉంది గవర్నమెంట్ ఉంది తెలుసు. అప్పుడు ఏమంటే బిల్డర్స్ ఏం నీ భూమి నీకే ఉంటది.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. పార్క్ స్థలం కబ్జా చేశారంటూ నలంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫిర్యాదు చేశారు. స్పాట్ కు చేరుకున్న హైడ్రా అధికారులు కూల్చివేతలకు యత్నించారు. దీంతో స్థానికులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. జేసీబీ వాహనాలకు స్థానికులు అడ్డంగా కూర్చున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
రాజేంద్రనగర్ లో హైడ్రా కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే పార్కు స్థలం కబ్జా చేశారంటూ కూడా నలంద నగర్ సంబంధించిన కాలనీ వాసులు కూడా హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ రోజు ఉదయమే యొక్క పార్క్ కూడా అధికారులు కూడా చేరుకున్నారు. చేరుకుని పూర్తిగా దర్యాప్తు చేశారు. దర్యాప్తు తర్వాత యొక్క జేసీబీతో పూర్తిగా యొక్క అక్రమ నిర్మాణాలను కూడా పూర్తిగా కూల్చివేస్తుండగా స్థానికులు కూడా అడ్డుకున్నారు. అంతేకాకుండా జేసీబీకి అడ్డంగా కూర్చోవడంతో పోలీసు ఫోర్స్ తో కూడా పూర్తిగా యొక్క కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే మాత్రము చాలా రోజుల నుంచి కూడా నలంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించిన ఒక పార్కు స్థలం కబ్జా చేశారంటూ కూడా చాలా రోజుల నుంచి కూడా హైడ్రా కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ రోజు మాత్రము ఒకసారిగా దర్యాప్తు కూడా చేసి దాని తర్వాత ఈ యొక్క అక్రమ కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్న నేపథ్యంలో పరిస్థితి మాత్రం చాలా ఉద్రిక్తంగా మారింది. స్థానికులు అడ్డుకోవడంతో పోలీస్ ఫోర్స్ తో పూర్తిగా వారందరినీ కూడా పక్కకి తొలగించి పూర్తిగా ఈ యొక్క అక్రమ నిర్మాణాలను కూడా పూర్తిగా కూల్చివేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇదే తరహాలో ఈ యొక్క అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేస్తామని చెప్పి కూడా పూర్తిగా హైడ్రాకు సంబంధించిన అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రము ఎక్కడైనా పార్కు స్థలం కావచ్చు, ప్రభుత్వ స్థలం కావచ్చు, అంతేకాకుండా ఇతర అక్రమ నిర్మాణాలు చేపడితే తాము కంపల్సరీగా కూల్చివేస్తామని చెప్పి గత కొన్ని రోజుల నుంచి కూడా హైడ్రా హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. జారీ చేసిన నేపథ్యంలోనే రాజేంద్ర నగర్ లో ఈ రోజు యొక్క పార్కు స్థలంలో అక్రమ నిర్మాణాలు కూడా తొలగిస్తుంది.
మరి అంటే వీరికి ఏమైనా ముందస్తు సమాచారం ఇచ్చారా? స్థానికులు ఏమంటున్నారు?
అయితే దీనిపైన మాత్రము హైడ్రా అధికారులు ముందుగానే నోటీసులు కూడా జారీ చేశారు. జారీ చేసి ఒక అక్రమ నిర్మాణాన్ని అన్నిటిని కూడా కూల్చివేసుకోవాలని చెప్పి కూడా ఈ యొక్క నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో వారి నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో పూర్తిగా దీనికి సంబంధించి ఒక్కసారిగా హైడ్రా అధికారులు మాత్రము ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి మాత్రము ఒక కూల్చివేతలు చాలా ఉద్రిక్త వాతావరణంలో కొనసాగుతున్నాయి.
Right, thank you Pawan.